Singing అన్నారు కదా, మా కోసం ఏదైనా సాంగ్.
Madam. ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరో, మరి మగాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన ఆడది ఉందా? ఆడదాని వల్ల సన్యాసులయ్యిన పురుషులెంతమందో, మన పురుష జాతి వల్ల కాషాయం కట్టిన ఒక్క ఆడదుందా? ఆడదానికై మగాడొకడు తాజుమహల్ కట్టగా, మగవాడి కోసం అయ్యే ఆడదైనా చిన్న గుడిసె కట్టిందా? మగవాళ్ళు మంచి మనుషులు, మరి ఆడాళ్ళు ముంచే మనుషులు. పాట పాడి ఎందుకు అనిపించుకున్నాను మేడం? అనవసరంగా పాడమన్నాను.
నేను స్టార్టింగ్ స్టార్టింగ్ ఆడవాళ్ళు అనంగానే ఏదో మా గురించి పొగుడుతూ పాడుతున్నారు అబ్బా అనుకున్నా.
నాకేదో టక్కున ఆ పాటనే గుర్తొచ్చింది ఎందుకో. అసలు పొగుడుకుంటూ నేను పాడను మేడం ఆడవాళ్ళ మీద.
<sighs> ఒక మంచి పాట మా కోసం పాడొచ్చుగా, ఆడవాళ్ళ కోసం మీరు ఎంతసేపు అంటే.
ఇప్పుడు నేను పాడింది ఆడవాళ్ళ గురించి madam.
Okay, no comments, no comments దీనిపైన.
యాహ్! మీరు పాట ఎలా పాడినా చెప్పలేదు మేడం.
ఓకే, ఆడవాళ్ళు బాగుంది, బాగుంది, బాగుందని ఒప్పుకోవాలి.
Thank you madam.
ఏం చేస్తాం, ఎందుకంటే బాగా పాడారు కాబట్టి దానికి ఇచ్చే కాంప్లిమెంట్. కానీ మీరు పాడిన లిరిక్ ఇయ్యలే నేను, Lyric ఇయ్యను.
Okay. లిరిక్స్ కాదా? Okay. Thank you madam. Okay.
అందులో మమ్మల్ని తిడితే నేను ఎందుకు ఇస్తాను కామెంట్?
<laughs>
ఆడవాళ్ళకి చిన్న గుడిసె కూడా కట్టలేదంట.
ఆళ్ళ అంటే ఆడవాళ్ళ గురించి నేను పాడినా గాని మీరు కాంప్లిమెంట్ ఇచ్చారంటే చాలా great madam. I am really thankful to you.
మంచిగా పాడారు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఇంకా, అందుకే ఇచ్చాను ఇంకా, ఎందుకంటే లిరిక్ ఇయ్యలేను, మీరు అడిగినా ఇయ్యలేను ఆ లిరిక్.
Thank you ma'am. <laughs> Yeah madam. <laughs>
నేను పాడమన్నా చూసారా, అది అలా అనిపించింది.
Yeah!
ఓకే, super, బాగుంది పాట.
<clears throat> హ్మ్. హ్మ్.
అంటే ఒక సింగర్గా కూడా ఆ ఫ్లో బాగుంది, ఇంకా మీరు ట్రై చేస్తున్నారని నాకు కూడా అర్థమైంది.
Yeah madam.
ఇంకా యాక్టింగ్ పరంగా అన్నారు, మరి యాక్టింగ్ పరంగా ఇప్పుడైతే కొంచెం షార్ట్ ఫిలిమ్స్ అవి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కవేళ వెండి తెరకొస్తే,
హ్మ్. Yeah madam.
Cinema వైపుకొస్తే ఒక్క హీరో డైలాగ్ ఏమన్నా చెప్పగలరా మాకు?
హ్మ్. సినిమా హీరోకొస్తే మనం పొలిటీషియన్ నుంచి స్టార్ట్ చేసాం కదా మేడం.
లేదంటే నవరసాలు, నవరసాలు తీసుకుందాం.
యాహ్! హ్మ్. హ్మ్.
రెడీ?
Okay madam. మీరేమన్నా అడుగుతారా? నేనే చెప్పనా?
మీరే చెప్పేసేయండి చక్కగా.
<laughs> Yeah madam. మనం అనుకున్నాం కాబట్టి Pawan Kalyan గురించి Pawan Kalyan నుంచి తీసుకుందాం. <clears throat> నిజంగా ఇప్పుడు మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
Okay.
ఎందుకంటే ఇన్ని రోజులు పాలిటిక్స్, పాలిటిక్స్, పాలిటిక్స్ అనుకుంటూ తిరిగి ఇప్పుడు నేను డిప్యూటీ సీఎం అయ్యేసరికి నాకు చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే అదే సమయంలో నాకు చాలా బాధ కూడా ఉంది. ఎందుకంటే నేను ప్రజలకు న్యాయం చేయాలి. ఎందుకంటే హామీలు ఇచ్చాం. ఇప్పుడు ఇంత తీరిగ్గా ఇంటర్వ్యూ చేస్తుంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది.
ఎందుకంటే ఒక అమ్మాయి అయ్యుండి మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారంటే I'm really proud of you. నిజం, చాలా బాగుందమ్మా, చాలా బాగుంది నువ్వు ఇంటర్వ్యూ చేయడం. Thank you.
ఎందుకంటే పోనీలే Pawan Kalyan ఇంటర్వ్యూ చేశానని చెప్పారు. ఫ్యూచర్ లో అది నెరవేరుద్దా అనే ఇదిలో ఉండాలి, కానీ ఇప్పుడైతే చేశాననే ఫీల్ తో ఉన్నాను హ్యాపీగా.
ముందు ముందు చేస్తారులే మేడం మీరు.
Thank you, thank you so much. అంటే అటు పొలిటీషియన్ గా ఇటు హీరోగా కూడా ఇది చేశారా?
గాడ్ బ్లెస్ you. కక్క పాలు చేద్దాం.
గాడ్ బ్లెస్ you నాన్న. 150 దేశాలు తిరిగాను, కానీ ఎంతమందికి బ్లెస్సింగ్స్ ఇచ్చాను. ఎవరైనా ఇప్పుడు నన్ను దేకుతున్నారా? లేదే. ఎందుకని? ఎందుకంటే ఈ కేఏ పాల్ వాల్యూ వాళ్ళకి తెలీదు. అర్థమైందా? అర్థమైందా? తినడం తొంగోవడం కాదమ్మా, అసలు అర్థం చేసుకోవాలి. God bless you. ఏంటి అర్థమవుతుందా? గాడ్ బ్లెస్ you నాన్న. 150 దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చినాను. ఇప్పుడు నా దగ్గర ఎవరు బ్లెస్సింగ్స్ తీసుకోవట్లేదు. ఏంటి అంత పెద్ద లీడర్స్ అవి? నువ్వే చెప్పు. God bless you.
నవరసాలు చేద్దాం.
ఓకే ఓకే.
మీ వాయిస్ తోనే చెయ్యాలి కదా, వేరే ఆర్టిస్టుల వాయిస్ తో అవసరం లేదు, మీ వాయిస్ తోనే చేయాలి.
సరే, నా వాయిస్ తోనే మీకు ప్రపోజ్ చేస్తాను మేడం. ఇది సింపుల్ కదా, ఇది ఇదేదో బాగుంది కదా, అవన్నీ కరిగించి అవన్నీ బదులు నా వాయిస్ తో డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రపోజల్.
అలా అంటారా? అయితే ఇప్పుడు నన్ను నవరసాలలో నాకు ప్రపోజ్ చేయబోతున్నా.
యా మేడం, నవరసాలలో కాదు, నా వాయిస్ తోనే మీకు ఒక proposal, different different type of proposal ఇస్తాను నేను మీకు.
అదే ఓకే మేము రెడీ.
ఓకే, तुही स्नेहामी संस्कृत, मोई तुमाक बाल बाबू असमिस, मैं चाय चाइन में कश्मीरी, तुम अगेन मगाचो कोंकणी, माँ तुको प्यार कंडवा हियन सिंधी, एन नंगमनुंसी मणिपुरी, हूँ तूने प्रेम करोचो गुजराती, मैं तेरे प्यार करो राजस्थानी, मैं तुला होपस प्रेम करो तो मराठी, ഞാൻ నిన్ను స్నేహికిన్ను మలయాళం, నాన్ను కాదలికలం తమిళ్, मैं आपसे प्यार करता है उर्दू, मुझे तुमसे प्यार है హిందీ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను తెలుగు, I love you English.
అంటే ఇన్ని లాంగ్వేజ్లలో ప్రపోజ్ చేయడానికి అన్ని వచ్చు. అంటే మీకు ఎన్ని లాంగ్వేజ్లు వచ్చా అది చెప్పండి ఫస్ట్, దాన్ని బట్టి నేను క్లారిటీ తీసుకుంటా.
ఇది ఒకటి మాత్రం మిమ్మల్ని ప్రపోజ్ చేయడం మాత్రమే నేర్చుకున్నాను మేడం, అంతే. మీకు ప్రపోజ్ చేయడం మాత్రం.
నన్ను ప్రపోజ్ చేయడానికి ఈ లాంగ్వేజ్ నేర్చుకున్నారు. Thank you. ఇదేదో బాగుంది. అయితే నార్మల్ గా అయితే ఒకటే లాంగ్వేజ్ వచ్చా?
ఒకటి, రెండు, హిందీ, ఇంగ్లీష్, తెలుగు అంతే కదా.
పోనీలే, అన్ని లాంగ్వేజ్లలో ప్రపోజ్ చేశారు. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.